Hello Madras girl, sorry for the disturbance. చదువుకుంటున్నారా? I'm sorry. చదువుకోండి చదువుకోండి.
No, that's all right. ఏమిటి ఇలా వచ్చారు?
ఏం తోచడం లేదు, పైగా నిద్ర కూడా రావటం లేదు. కాసేపు పేక ఆడుకుందామని. మీకు పేకాడొచ్చునా?
పేకాట నాకు రాదు.
వచ్చేదే ఉంది, నేను నేర్పుతాగా.
లేదు మిస్టర్ విజయ్, నాకు నిజంగా పేకాట రాదు. I don't know cards. Really I don't know to play cards. No Vijay, I don't know horse riding. నా గుర్రాన్ని చూస్తేనే భయం.
నాన్ సెన్స్, భయం లేదు గియ్యం లేదు. ఇదేం పులా సింహ భయపడటానికి? దీని మీద ఎక్కి స్టైల్గా కూర్చో, కళ్ళెం పట్టుకో. నువ్వే పరిగెత్తక్కలా, గుర్రమే పరిగెడుతుంది. Come on.
Please Vijay, I don't know horse riding.
నీకు తెలియకపోయినా గుర్రానికి బాగా తెలుసు. కమాన్.
వద్దు విజయ్, వద్దు.
నథింగ్ డూయింగ్, తెలియని నేర్చుకోవాలి. Come on, get up.
Vijay please, వద్దు విజయ్, నా మాట విను Please Vijay.
Nothing doing, come on, hold tight.
గుర్రం గ్యాలప్ తీస్తే ఏం చేయాలి విజయ్?
కళ్ళెం టైట్ గా పట్టి లాగావంటే గుర్రం అదే అవుతుంది. Okay, be bold my darling. Come on, come on, that's it.
Vijay, Vijay పట్టుకో, నన్ను పట్టుకో విజయ్, నాకు భయంగా ఉంది.
Good, very good.
Vijay, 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 help me, help me Vijay.
Oh my God, నాకే భయం వేసింది.
ఏమారిపోయావన్నమాట.
అంటే నీకు horse riding
I know horse riding very well.
అయితే నువ్వు కావాలని భయపెట్టావు అనమాట.
ఏడవకబ్బాయ్, నీకు చాక్లెట్ కొని పెడతానుగా.
You you naughty. పూలు సంవత్సరానికి ఒక్కసారే పూస్తాయి, వాడిపోతాయి, కానీ వాటి రంగులు మాత్రం మారవు. అలాగే ప్రేమ కూడా. అది ఆదివారం.
Vijay, I don't know car driving, కానీ నువ్వెలా చెప్తే అలా చేస్తాను. ఓకే?
ఆ భగవంతుడే నిన్ను కాపాడాలి. Proceed. This is the first gear. పోనీ స్లో. ఏయ్ లెఫ్ట్.
పర్వాలేదే, నేను నడిపినా కారు నడుస్తుంది. నువ్వొక్కసారి దిగు విజయ్, నేనే డ్రైవ్ చేస్తాను.
ఏమిటి అప్పుడు అందరం వచ్చావా? కారుకి ఏమైనా పర్వాలేదు, నీకేమైనా అయిందో?
You don't worry, insure చేసుకున్నాను కానీ ప్లీజ్ గెట్ డౌన్.
నీ పట్టుదల నీదే. సరే చూడు, ఒక కండిషన్, స్పీడ్ ముప్పై కంటే ఎక్కువ వెళ్ళకూడదు. Okay, be careful. జాగ్రత్తగా, స్పీడ్ ఎక్కువ వెళ్ళకు.
Slow slow Rati, slow Rati, slow. Stop it, stop it Rati, slow slow Rati, stop it, stop it, stop it, I say Rati, Rati, slow slow. ఏమిటి తమాషా అనుకున్నావా?
తమాషానే, నాకు కార్ డ్రైవింగ్ బాగా వచ్చు. I know car driving very well.
What, తెలిసి నన్ను నడిపించావు అనమాట.
ఏడిపించానా? అయ్యో పాపం. ఏడవకు ఏడవకు నా చిట్టి తండ్రి, ఏడుస్తే నీ కళ్ళు నీలాలు car.
You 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 naughty girl.
Happen? Touch me. Come please. Come on, come on. Good. ఇక్కడ నాకు ఎలాంటి అనుభూతి లేదు. అచ్చా, you touch me here please. Touch me మళ్ళీ. నైస్. ఇక్కడ కూడా నాకేమనిపించలేదు. చూడు, touch me here, touch me please మళ్ళీ. అచ్చా మళ్ళీ. You feel anything? ఇక్కడ ముట్టుకుంటే నీకేమైనా అనిపిస్తుందా? Very good. ఇక్కడ very nice. Here also nothing. Okay then look, look into my eyes. Look, చూడు మళ్ళీ చూడు. Come on, let me try in this place.
Excuse me, your good name please?
Vijay.
Nice name. If you don't mind, will you come out please?
Pardon?
మీరు కాస్త బయటకు వస్తారా?
With pleasure.
మీ పేరేమన్నారు?
Vijay.
ఆ విజయ్. ఈ ప్యాంటు ఈ షర్టు మీవే అనుకుంటారు?
Why not?
ఈ కోటు కూడా మీ సొంతమేనా?
What you mean? నేను థియేటర్ యజమాని శివరంగర్ అబ్బాయిని.
I see. మీకు విజిల్ వేయడం తెలుసా?
Whistle?
Very good. మరి మీ దగ్గర బ్లేడ్ ఉందా?
You mean blade?
మిస్టర్ విజయ్, ఇలా వెంటపడ్డంలో ఏమిటర్థం?
నేను మారిపోయానని అర్థం, మిమ్మల్ని లవ్ చేస్తున్నానని అర్థం, మీకు ఏనాటికైనా లవ్ లాంటిది పుడుతుందేమోనని ఎదురు చూస్తున్నానని అర్థం.
షడా, ఈ అర్థాలన్నీ నాకు నచ్చవు. ప్రేమించాలనుకుంటే ఇంకెవరినైనా చూసుకో.
లేరే, ఇంకెవరూ లేరే.
You you you.
Yes yes yes, I love you you you, I love you.
పర్వాలేదే, ఆడపిల్లల్ని ఫాలో కావటంలో ఆరితేరారన్నమాట.
No no, నేను ఫాలో అయింది ఒక్క రతినే, ఒకే ఒక్క రతినే. కానీ ఒకసారి ఫాలో కాకుండానే ఇద్దరం కలుసుకోవడం తటస్థపడింది.
Friends, today I'm introducing you a new member, Miss Rati.
Hello, glad to meet you. Hello.
Okay okay friends, ఈ రోజు మన యూత్ క్లబ్ ఫెస్టివల్స్ మన విజయ పాటతోనే స్టార్ట్ చేద్దాం.
No please, no.
Come on man, come on, I say please come.
అయితే ఆ రోజు నుంచి మీకు బదులు మీ పాట ఆమెను ఫాలో అయి ఉంటుంది.
No no, అలాంటిదేం జరగలేదు.
ఏ, మిమ్మల్ని కాకపోయినా మీ పాటను లవ్ చేస్తున్నానని చెప్పలేదామె?
లేదు, ఒకవేళ ఇంకా ఇంకా వెయిట్ చేసి ఉండి ఉండి చెప్పేదేమో, బట్ నాకు అంత ఓపిక లేకుండా పోయింది.
ఏం చేశారు?
ఒకరోజు నేను ఆమెను బలాత్కారం చేశాను.
What? Rape?
ఏ, అది ఆమెను ముట్టుకోకుండా.
అరే, అదెలా సాధ్యం?
ఎందుకు నన్ను ఇలా వెంటాడుతున్నావు?
చెప్పమంటావా? చెప్తే కోపం వస్తుందేమో మరి.
అయితే చెప్పొద్దు.
చెప్పను, చేసి చూపిస్తాను.
ఏమిటి? ఏం చేస్తావు?
నిన్ను ప్రేమించాను, కానీ నువ్వు నన్ను ప్రేమించినట్టు జరిగేట్లేదు. అందుకని <laughs> rape.
అందుకని What?
Yeah, now I'm going to rape you. నేను ఇప్పుడు నిన్ను బలాత్కారం చేయబోతున్నాను.
No no no
Wait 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 wait. ఇది సినిమాలో విలన్లు హీరోయిన్ చేసే బలాత్కారం లాంటిది కాదు, కొత్త రకం. Novelty is variety. Ready? <laughs> ఇప్పుడు నేను కృష్ణవేణిలో స్నానం చేయబోతున్నాను. ఆ కురులు, ఆ తరంగాలు పిల్లగాలికి అలా కదలాడుతూ ఉంటే నిజంగా కృష్ణవేణి ప్రవహిస్తున్నట్లే ఉంది. Now I'm going to kiss your beautiful hair. Next, అందమైన కొలంలో రేకులు విరిసి రెపరెపలాడుతున్న నల్ల కలువలను కోసుకోబోతున్నాను. ఓహ్, కన్నులావి వెన్నెల గిన్నెలు. Now I'm going to kiss your lovely eyes. Next, అసలైన అమృతాన్ని ఆస్వాదించబోతున్నాను. ముత్యాల లాంటి పలువరుస వెలుగులో మెరిసే పగడాల పెదవులు, అందులో ఎవ్వరూ ఆస్వాదించని మధువులు. <laughs> Now I'm going to kiss your sweet lips. Next ఏమిటనేదే suspense, కానీ చిన్న క్లూ ఇస్తున్నాను. మెడకు కింద నాలుగు అంగుళాలలో.
no no no, you fool!
Yes, I'm a fool. లేకుంటే ఇంత అందాన్ని ఎదుట ఉంచుకుని ఫోటోతో సరసాలాడతానా? అదే ప్రేమ. ప్రేమించాను కనుకనే నిన్ను కామించలేకపోతున్నాను. అర్థం చేసుకున్నావా సరే, లేదా మర్చిపో, ఫర్గెట్ it. కానీ నేను మర్చిపోలేను, మర్చిపోలేను.
నా కథ వినంత నవ్వుగా ఉందా?
నన్ను మీ ధైర్యాన్ని, మీ తెగింపును, అన్నిటికన్నా మీ చిలిపితనాన్ని తలుచుకుంటే నవ్వొస్తుంది. అదే నవ్వు కాదు, ఆనందం. అదే కాదు, ఒక
ఎస్, అదే. అదేమిటో తెలుసుకోవాలి అంటే, దాన్ని అనుభవించాలి అంటే నువ్వు ఎవరిని లవ్ చేయాలి. అప్పుడే ఆ అనుభూతి పొందగలవు.